ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. ఊరంతా చెప్పుకుని ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి. చెరిసగమవమని మనసులు కలుపుతూ తెర తెరిచిన తరుణం. ఇది వరకెరుగని వరసలు కలుపుతూ మురిసిన బంధుజనం. మా ఇళ్ళ లేత మా విల్ల తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే, అక్షింతలేసి ఆశీర్వదించమను పిలుపులైన దీర్ఘాలులే. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. చెంపలో విరబూసి అమ్మాయి సిగ్గు తొందరలు, ఆ సొంపులకు ఎరవేసి అబ్బాయి చూపు తొందరలు. ఏ వరాలో ఈ జవరాలై జతపడు సమయములో వానవిల్లే వధువుగా మారి ఒదిగిన వేడుకలో తన సరసన విరిసిన సిరిసిరి సొగసుల కలుకుల కులుగు కానుకగా ఎద సరసున ఎగసిన అలజడి అలలే తాకగా. దీంతక దీంతక తక దీం దీంతక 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 తక దీం దీంతక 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 తక దగ దగ దమది. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. ఊరంతా చెప్పుకుని ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి. విన్నవారి రసులు సన్నాయి వారి సంగతులు, సనసన్నగా రుసరుసలు వియ్యారి వారి విసవిసలు. సందు చూసి చకచకాడి జూదసికామనులు పందిరంతా గుమగుమలాడి విందు సువాసనలు. తమ నిగనిగ నగలను పదుగురి ఎదురుగా ఇదిగిదిగో అని చూపెడుతూ తెగ తిరిగే తరుణుల తికమక పరుగులు చూడగా ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. అంతా చెప్పుకుని ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి. చెరిసగమవమని మనసులు కలుపుతూ తెర తెరిచిన తరుణం.
ఇది వరకెరుగని వరసలు కలుపుతూ మురిసిన బంధుజనం. మా ఇళ్ళ లేత మా విల్ల తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే, అక్షింతలేసి ఆశీర్వదించమను పిలుపులైన దీర్ఘాలులే. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి.